అందరికీ నమస్కారం. ఈరోజు మన భారత ఆర్మీ జవాన్ల గురించి మేమందరము మృత్యుంజయ జపం చేద్దామని చెప్పి మృత్యుంజయ జపం చేద్దామని చెప్పి srisailam మల్లికార్జున స్వామి దగ్గరికి మా స్నేహితులం అందరం కలిసి వచ్చాము. జపం చేసిన తర్వాత మేము రిటర్న్ వెళ్తుంటే ఇక్కడ ఒక నిమ్మకాయ సోడా అతను ఏం చేశాడంటే, మేము మేము వస్తున్నాం, మమ్మల్ని చూసి వాడు ఏం చేసిండో వాడిని నాలుకే ఏలు ఇట్లా పెట్టేసి గ్లాస్కి ఇట్లా అంటుంటే మేము దూరం నుంచి వచ్చుకుంటూ చూస్తున్నాము. చూస్తుంటే ఏడు వీడు ఇట్లా చేస్తుండు మమ్మల్ని చూసి అని అతని దగ్గరికి వెళ్ళినాము. అరే తమ్మి ఏం పేరు అని అడిగితే షేక్ పాషా అని చెప్పి అన్నాడు. అంటే మరి నువ్వు పాషా ఉండి వెనక శివుని ఫోటో పెట్టుకొని నువ్వు మాకు ఇట్లా అని ఏలు మా ముందే ఇట్లా అంటున్నావు, ఈ కథ అంటే
నడుస్తుంది.
అయితే ఇట్లా గ్లాస్ ఉమ్ము కింద దానికి ఉమ్ము గ్లాస్ కిందకి రాస్తున్నావు అని చెప్పి మేము అడగడం జరిగింది.
అన్నా మాట్లాడు లేట్ అయిపోయింది, బంద్ అవుతుంది అన్న. మళ్ళీ అయిపోయింది, మీరు మాట్లాడతారు, నువ్వు మాట్లాడతావు.
జరిగితే మేము అంతే అన్న, మేము ఇట్లనే చేస్తామని చెప్పి అన్నాడు. అరే అది ఏంటమ్మా అట్లా చేయకూడదు కదా అని మేము అందరము అతనితో మాట్లాడినాము.
నిన్ను అడుగురు అంటారా అందరూ?
మాట్లాడి పోయి ఎదురుగా అమ్మవారి గుడి కాడ అయ్యగారి గుడి కాడ అక్కడ కూర్చున్నాం మేము.
ఒకరు అడుగు.
కూర్చున్నాక అతను ఏం చేసిండు, పోలీసు వాళ్ళని తీసుకొని మా దగ్గరికి వచ్చిండు. వీళ్ళు తీసుకొని వస్తే పోలీసు వాళ్ళతో మేము జరిగిన విషయం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి అతని మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. ఇది కంప్లైంట్ ఇచ్చాము. గవర్నమెంట్ వాళ్ళు చూసి దానికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు వాడిని ఏమనలే కదా, ఏమనలే కదా.
అది ఎట్లా ఏడుస్తుంది చూడు acting.
If if we done anything, మీకు ఇంగ్లీష్ వచ్చు కదా, if we do anything why he come to you?
మేము ఏం చేయలేదు,
ఇక్కడ ఏదో జరిగింది అని చెప్తున్నాడు వచ్చి గొడవ.
మేము చెప్పాలి ఆ విషయం, అది మేము
ఏం చెప్పిండండి అడగండి.
ఏం చెప్పిండు?
చెప్పాలి కదా యాక్చువల్గా.
అంటే ఏం చెప్పినాడంటే ముస్లిమ్స్ కదా, ఇక్కడ ఎందుకు అమ్ముకుంటున్నాను, ఇక్కడ ఉండకూడదు కదా నువ్వు అని
మీరు
ఇంకా దేవుణ్ణి
చెప్పినాడు.
సపోర్ట్ ఉన్నా
పెట్టుకున్నాడు.
ఇంకా దేవుడు పెట్టుకున్నాడు.
చెప్పినారు, మీరు సపోర్ట్ ఉన్నా చెప్పినారు.
మీరు మామూలు ఇస్తున్నట్ట కదా.
మావాడు ఆడి నుంచి చూస్తుంటే ఇట్లా అని గ్లాస్ అన్నాడు అని చెప్పి మా వాళ్ళు
అందరు
ఆడ ఎంత ధైర్యం ఉంటే చెప్పాలి, సపోర్ట్ ఉంటాను మీరు.
అన్నారు. ఆడ నుంచి వస్తుంటే మేము ఇంకా అప్పుడు మనము
సపోర్ట్ ఉంటే గులాం చేస్తారా పోలీసులు అందరూ?
ఎట్లే సార్ అప్పుడు సరే, మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే
మాకు అన్నా అన్న ఏం లేదన్నా, మాకు డౌట్ ఏడొచ్చింది తెలుసా, ఇట్లా ఎందుకు అన్నాడని మా వాళ్ళు ఎవరు చూస్తే ఇట్లా అన్నందుకు డౌట్ వచ్చింది.
ఆ పోలీసులు గులాం చేయాలా వాళ్ళకి?
ఎందుకన్నారా?
అన్నాక మేము ఆడి అన్న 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 తర్వాత ఆడికి వచ్చినాము.
నోటకెళ్ళి తీసి ఇట్లా తీసి ఇట్లా అంటుండు గ్లాస్ అది అసలు అరే తా
వీడు మమ్మల్ని చూసి ఇట్లా వేసుకున్నాము, మమ్మల్ని చూసి ఇట్లా ఎందుకు అంటుండు అని మేము మాట్లాడుకుంటూ వస్తున్నాము.
నేను అట్టే కానీ అనలేదు సార్.
ఆడికి వచ్చిన తర్వాత ఇంకా దేవుంది ఉంది,
సిక్స్టీ పర్సెంట్ ఎవరు తీసిర్రా? సిక్స్టీ పర్సెంట్ ఎవరు తీసిర్రు?
ఏది ఏది
శివు శివుని అన్న శివుని పెట్టుకున్నారు.
అరవై శాతం ఏం బిక్తారా?
మమ్మల్ని ఎందుకంటా సార్?
మాకు డౌట్ ఎందుకు వచ్చింది, వీడు మమ్మల్ని చూసి ఇట్లా ఎందుకు అన్నాడు, వాడు శివుని పెట్టుకుండు,
అరవై శాతం ఉంది మా వాళ్ళు
అరే ఇంతమందికి ఒక్కటి
ఏం పేర్రా తమ్మి అని.
బతుకుతుంటే ఎవరో వచ్చి నన్ను గొడవ చేసి నువ్వు ఏ కేసు
మాట్లాడినా కదా, ఇప్పుడు మాట్లాడాము మళ్ళా ఇంతమందికి
నీకు ఎన్నేళ్ళు? నీకు
గొడవ
చూపిస్తాను కదా, పిలిస్తే వస్తారని చెప్పినా కదా, పిలిస్తే
ఇగో ఈయన కూడా వచ్చిండు, ఇగో ఈయన కూడా వచ్చిండు, ఆపితే నాయ ఇంకో పెద్ద మనిషి కూడా
కాదు సార్.
నీకు ఎన్నేళ్ళు?
వచ్చిండు.
ఇప్పుడు నిన్న వాడు అన్నారా, ఏమన్నారా?
నీకు ఎన్నేళ్ళు?
పదిహేడు
ఇప్పుడు నువ్వే పోలీసులు తీసుకొచ్చి నిన్ను అన్నారా?
నిన్ను నిన్ను కొట్టిన ఎవరన్నా?
కొట్టడం కాదు సార్,
నిన్నేమో అన్నారా?
అప్పుడే కొడుతున్నా కదా, కొట్టంటే
మేము మనుషులు క్యాష్ ఎందుకు అడగాల, ఎందుకు వచ్చి గొడవ చేసుకోవాలా?
మళ్ళీ ధైర్యం ఎట్లా చెప్తున్నారా నువ్వు?
నువ్వు ఉమ్ము ఇట్లా అని గ్లాస్ ఇంటికి ఎందుకు అనాలి రా భయ్?
నేను అసలు ఉమ్మిలు కానీ అనలేదు.
సార్ నా తప్పైంది సార్, మేము ఏదో ఉందాం అంటారా? లేకపోతే ఇప్పుడు మేము అదే పొజిషన్ ఉంటే మా వాళ్ళు కొంత
అరవై శాతం ఉన్నాం చూపిస్తాం,
మేము కంప్లైంట్ ఇస్తే
ఉంటారు.
పోలీసు వాళ్ళు అన్నావు కదా మళ్ళీ అప్పుడు.
ఇప్పుడు పిలుస్తాడంట అందరినీ, గ్యాంగ్ మొత్తం పిలుస్తా
నీ
గ్యాంగ్ మొత్తం పిలుస్తామంట.
పోలీసులకు ఇస్తున్నా అని చెప్తున్నాండి అంటే
పోలీసు వాళ్ళు లంచం కూడా ఇస్తున్నట.
srisailam వస్తున్నారు
అరే ఉన్నాయి రికార్డ్స్ ఉన్నాయి అన్నీ.
మీరు సగం సగం srisailam బిల్లు.
వీడియో తీసిర్రు కదా,
మా మీద గొడవ చేసుకుని కాదా అన్న, అంటే పెద్ద గొడవ చేసుకుంటున్నా.
ఆ వీడియో ఉంది మా దగ్గర ఎవిడెన్స్.
చూపి కంప్లైంట్ చేయండి, అది షాప్ క్లోజ్ చేయించేస్తారు, తీపిచ్చేస్తారు.
మేము పూట దర్శనానికి వచ్చి పోతాం, మేము మీరు చేస్తారు.
కాదు సార్, మామూలు ఇస్తురా? పెట్టుకున్నాక మీరు మామూలు తీసుకుంటారా పోలీసు వాళ్ళు?
మీ మాకెందుకు ఇస్తారు?
ఇప్పుడు అన్నారు సార్, ఇప్పుడు మామూలు ఇస్తున్నాం మేము, మేము మాలి మామూలు ఇస్తున్నాము.
రండి, ర- ఒకరు వచ్చి కంప్లైంట్ రాసిద్దు రండి ఎవరు.
ఎవరు అడిగినా కూడా మీ వాళ్ళు ఇక్కడ కాదు, అరవై శాతం మా వాళ్ళు ఉన్నారు అంటాడు.
కంప్లైంట్ రాసి ఏం జరిగింది?
నా పని.
అరే ఈడు విక్టిమ్ కార్డు వాడుతున్నాడు, విక్టిమ్ కార్డు అంటారు చూడు లంజోడుకులు, విక్టిమ్ కార్డు వాడుతున్నాడు.
కంప్లైంట్ ఇచ్చేద్దాం రా అన్న. అన్న కంప్లైంట్ ఇచ్చేద్దాం రా అన్న.
మనం ఆ విక్టిమ్ కార్డు పిఎస్ఐ.